నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు అజ్మీర్ ప్రభాకర్ రావు.
ప్రభాకర్ రావు గారు, మీరు ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం.
సరే, ఇప్పుడు వరకైతే ఇప్పుడు ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల పాటు టీడీపీ ఉంది కదండి, తెలుగుదేశం ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉందనుకుంటున్నారు?
పనితీరు బాగానే ఉంది, ఏం ఇబ్బంది లేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
పనితీరు బాగుంది అంటే ఏంటి? మీ మీ దృష్టిలో బాగుంది అంటే ఏంటి?
బాగుందంటే అన్నీ ఆయన చేసే పనులన్నీ ప్రతి దాంట్లో కూడా అన్నీ బాగానే చేస్తున్నాడు, ఏ పొరపాటు లేకుండా. అది ఇప్పుడు ఆఖరికి ఈ డ్వాక్రాలని కానీ ఈ పెన్షన్లని కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన నిరుపేదలకి బాగానే చూస్తున్నారు. అదేగా కదా కావాల్సింది.
సార్, ఇక్కడ మీకు గుడివాడ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కొడాలి వెంకటేశ్వరరావు గారు. సో కొడాలి నాని గారి పనితీరు ఏ విధంగా ఉంది సార్ ఇక్కడ?
కొడాలి నాని గారి పనితీరు అంటే ప్రభుత్వం ఆయన హ్యాండ్ ఓవర్లో లేదు లేదు కదా. ఆయన ప్రభుత్వంలో ఉంటే ఊరినే ఎమ్మెల్యేగా ఉన్నాడు కానీ వారి ప్రభుత్వం అనేది లేదు కదా. ఆయన ఏం చేయగలుగుతాడు? ఏం చెప్పమంటావు ఆయన గురించి చెప్పడానికి? వ్యక్తిగతంగా అయితే మంచివాడే మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.